ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము పన్నెండవ ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద పాడదగినది దావీదు కీర్తన ఏహోవా నన్ను రక్షింపు భక్తిగలవారు వారు లేకపోయిరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనస్సు ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు యహోవా ఇచ్చకుములాడు పెదవులనన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును మా నాలుకల చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవడని వారనుకుందురు బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను రక్షణను కోరుకొని వారికి నేను రక్షణ కలగజేసెదను అని యహోవా సెలవిచ్చుచున్నాడు ఎహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన అంత పవిత్రములు ఎహోవా నీవు దరిద్రులను కాపాడేదవు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలిదిక్కుల తిరుగులాడుదురు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక ఆమెన్